రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ సమస్యలను పరిష్కరించాలంటూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 25,000 విద్యుత్ కార్మికులకు భరోసా కల్పించాలంటూ గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అర్జీని అందజేశామని, ఇంతవరకు సమస్యను పరిష్కరించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని Andhra Pradesh electrical contract employees association working president Sudhakar తెలిపారు. tirupati జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తమ సమస్యలను పరిష్కరించాలంటూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ స్వయానా ముఖ్యమంత్రిని కలిసి అర్జీ సమర్పించిన ఇంతవరకు సమస్యలు పరిష్కారం కాలేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని మీడియా ముందు తెలిపారు.
గత ప్రభుత్వంలో పీఆర్సీలో మాకు అన్యాయం జరిగింది. పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు 25,000 మంది కార్మికులకు హామీ ఇచ్చారు. ఆ హామీలో మేము మోసపోయాము. మరి ఇప్పుడు మంత్రి గారు ఆల్రెడీ నారా లోకేష్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగిందని గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ మేనేజ్మెంట్ సింపుల్గా ఇది మా చేతిలో లేదు అనేసి రిప్లై ఇచ్చారు. నేను గౌరవ కలెక్టర్ గారిని కలిసి, సార్ ఇది ఏదైతే నేను ముఖ్యమంత్రి గారిని కలిశానో అది గౌరవ ఇంధన శాఖ కార్యదర్శి గారికి పంపించమని చెప్పేసి కూడా వారి కోరడం జరిగింది. వారు కూడా మీరు స్వయంగా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వండి అనేసి అన్నారు. సార్ మేము స్వయంగా రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇచ్చాం, కానీ ముఖ్యమంత్రి గారు స్వయంగా కలిసినప్పుడు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అంటే ఒక కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారి ద్వారా మేనేజ్మెంట్కి వెళ్ళాలని చెప్పేసి కూడా వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారిని కూడా మీడియా ద్వారా కూడా మేము అభ్యర్థిస్తున్నాం.